హలో ఎవ్రీవన్, ఈరోజు వ్లాగ్ స్టార్ట్ చేయడానికి రీజన్ ఏంటంటే టంటడా బట్టలు సర్దేసిన. సో బేసిక్గా బట్టలు సర్దుకున్నా అంటే నేను ఇంటికి వెళ్తాను కదా, ఇంటికి వెళ్ళేటప్పుడు బాగా ఇంటికి వెళ్తుంటానులే రెగ్యులర్గా, సో that అప్పుడు సర్దుకుంటా. బట్ ఈసారి బట్టలు సర్దుకోవడం ఎందుకనంటే రేపు మేము ఊటీకి వెళ్తున్నాం, రేపు మార్నింగ్. సో ఈరోజు యాక్చువల్లీ సాటర్డే, రేపు సండే, ఎల్లుండి మండే. సో మండే మా పాపకి హాలిడే అనమాట, కనకదాస జయంతి ఉంది కాబట్టి హాలిడే ఇచ్చారు. ఇప్పుడు 2 రోజులు కలిసి వచ్చాయని చెప్పి అప్పటికప్పుడు అనుకుని ఇప్పుడు సర్దేసుకున్నా. ఇప్పుడు టైం ఎంత ఏంటంటే ఆల్మోస్ట్ 10 అవుతుంది. సో ఇప్పుడే బట్టలన్నీ సర్దిన. సో వెళ్ళేది ఉండేది వన్ డేనే, సో that 1.5 day ఉంటాము. సో కొన్నే సర్దిన. అండ్ చాలా చలి ఉంది ఇప్పుడు, నవంబర్ కదా, ఫుల్ చలి ఉంది, వర్షాలు పడుతున్నాయి. సో ఇంకా స్వెటర్లు అన్నీ పెట్టుకున్నాము. అండ్ ఈ దుప్పటి కూడా పెట్టాలి. మా ఆయనకి ఏంటంటే ఫోబియా, I mean అది ఓసిడి ఎక్కువ అనమాట. వాళ్ళు ఇచ్చే రూమ్స్లో ఇచ్చే దుప్పట్లలో అసలు పడుకోడు. మళ్ళీ దుప్పట్లు కూడా ప్యాక్ చేయాలి. అండ్ ఇక్కడేమో వ్యాజిల్ అండ్ మస్ట్ అండ్ should అనమాట మనకు. అండ్ మేకప్ కిట్. నేను అసలు పెద్దగా మేకప్ వేసుకోనులేండి, అసలు పౌడర్ కూడా కొట్టుకున్నా మొహానికి, ఏదో ఫేర్ అండ్ లవ్లీ క్లిప్పులు అది ఇది పెట్టుకున్నా. అయితే 9:30 10 అవుతుంది. సో ఇప్పుడు రైస్ పెట్టేసిన ఇక్కడ తినేసి. అండ్ ఇక్కడ పప్పు ఉంది, పప్పు చేసిన మధ్యాహ్నం, అది తినేసేయాలి. అండ్ ఇదేంటంటే మ్యాంగో జింజర్ అనమాట, మా ఫ్రెండ్ ఇచ్చింది, చాలా చాలా బాగుంది. పికిల్ కాదు, ఊరేసినది మ్యాంగో, అదే జింజర్ వస్తుంది కదా, వాళ్ళ గార్డెన్లో పెంచుకున్నారనమాట. అబ్బాయి రావట్లే. ఇది మ్యాంగో జింజర్ అంటారంట, ఇది ఊరేసినది. టేస్ట్ మాత్రం అద్దరిపోయింది అసలు, పెరుగన్నంలోకి సైడ్స్కి తినొచ్చు. అండ్ ఇక్కడేమో నేను కాకరకాయ చేశాను, కాకరకాయ డీప్ ఫ్రై అనమాట. చాలా చాలా బాగుంది, ఎంత తింటే కూడా అద్దరిపోయింది అసలు కాకరకాయ. సో ఇవి ఇప్పుడు వేసుకొని తినేసేసి ఇంకా పడుకోవాలి తొందరగా. సో ఇంకా పడుకొని ఎర్లీ మార్నింగ్ 2 o'clockకి లేచి 3 o'clock ఇక్కడ నుంచి బయలుదేరాలనుకుంటున్నాము. ఎందుకనంటే అక్కడ మళ్ళీ 6 అవర్స్ journey కదా ఊటీకి బెంగళూరు నుంచి. సో మా ఊరికి వెళ్ళినంత journey ఉంటుంది. సో తొందరగా వెళ్ళిపోయి 9 కల్లా అక్కడ పడితే అక్కడ కొన్ని ప్లేసెస్ అవి ఇవి చూడాలనుకుంటున్నాము. ఏం చూస్తాను ఏందనేది అసలు స్కిప్ చేయకుండా మీరు కూడా చూడండి, సరేనా? సో రీసెంట్గానే నా ఏమంటారు గూగుల్ యాడ్సెన్స్ పిన్ కూడా వచ్చింది. లాస్ట్ వీడియోలోనే పోస్ట్ చేశాను అనుకుంటా, ఆ వ్లాగ్ చూడండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా క్లారిఫై అవుతాయి.
సో ఇది నా ఛానల్ చూద్దాము. చూసారా, 22,000 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అండ్ ఇది రీసెంట్గా పెట్టిన వ్లాగ్, ఫుల్ వర్షంలో మా మరిదిని పెళ్ళి కొడుకు చేశారు. Wow, super ma'am, you are great, good diet, love you, love you so much. ఎవరు? Bhagavathi Mani, thank you so much అండి. ఇది నా డైట్ వ్లాగ్ అనమాట. సో నా డైట్ వ్లాగ్కి మంచి వ్యూస్ వచ్చాయి. సో చాలా బాగుంది. 1 మంత్లో 10 kgs బరువు తగ్గి డైట్ ప్లాన్ చేశాను. మీరు కూడా ఖచ్చితంగా చూడండి, చూడాలనుకుంటే బరువు తగ్గాలనుకున్న వాళ్ళకి మంచిగా ఉపయోగపడుతుంది.
మేము మొత్తం రెడీ. ఆఫ్ చేసిన.
టీవీ ఆఫ్ చేసిన. ఇదిగోండి వాటర్ బాటిల్స్, నా hand bag and one luggage bag. ఇదేమో దుప్పట్లు అనమాట. చెప్పినా కదా, మా ఆయన చెకింగ్ చేసుకుంటున్నాడు అన్నీ రీచెక్.
Final checks done.
చెప్పురా నువ్వు చెప్పురా చిన్ని.
చూడండి ఫ్రెండ్స్, మనము డైరెక్ట్ హోటల్కి వెళ్ళాము. వాటర్ ఫాల్స్
ఫస్ట్ హోటల్ మాకు చెక్ ఇన్ 12 o'clock ఉంది. సో దానికంటే ముందే ఫస్ట్ మేము ఏది లేక్ ఉంది కదా, ఏది ఏం చెప్పినావు,
Lake plus water falls రెండు.
లేక్ వాటర్ ఫాల్స్ రెండు కవర్ చేసుకుని అక్కడ కాసేపు ఉండి స్పెండ్ చేసేసి తర్వాత హోటల్కి వెళ్తాం.
నాకు తెలుసు, స్విమ్మింగ్ చేస్తాం మేము,
బోటింగ్ ఉంది, బోటింగ్.
బోటింగ్,
స్విమ్మింగ్ చేస్తాం మేము.
స్విమ్మింగ్ లేదమ్మా, స్విమ్మింగ్. పికాక్స్ ఉన్నాయి, ఇంకొక 1 కిలోమీటర్లో పికాక్స్ ఉన్నాయని ఉందన్నమాట బోర్డు. మా చిన్నోడు వెయిటింగ్, ఎక్కడ ఎక్కడ కనిపిస్తాయా చూద్దామా అని.
కనపడకపోతే బిస్కెట్ అయితే.
కనపడకపోతే పీకాక్ తేవాలి ఇంకా నిజంగా. ఇక్కడ నుంచి ఇప్పుడు బందీపుర ఫారెస్ట్ స్టార్ట్ అయిపోతుంది.
Yahoo!
Forest reserve,
Forest reserve.
Forest elephants, deer, peacock.
forest reserved area. కాదు, మీరు వీడియోలు తీస్తూ ఉండండి కానీ గమనిస్తూ ఉండండి ఏమైనా వచ్చినాయేమో అని.
కనీసం మనకు ఒక్కటన్నా ఏదన్నా డియర్, ఎలిఫెంట్.
అట్లా ఒక్కటన్నా అడుపు డియర్స్ అన్ని డియర్స్.
కానీ స్టాప్ చేయొచ్చు కదా కొన్ని.
స్టాప్ ఆపకూడదు.
ఇక్కడ డియర్, డియర్,
డియర్స్ డియర్స్ అన్ని డియర్స్ ఉన్నాయి చూడు.
ఇటు సైడ్ వెళ్తాను.
షార్ట్ కూడా తీస్తా. అరే నా ఆగిపోయినాడు.
ఎవరో ఫైట్ చేస్తున్నారు ఇద్దరు డియర్స్ మా.
ఇది మంకీ మంకీ,
ఎక్కడ ఉంది మంకీ?
ఇది ఇది చూడరా, ఇక్కడే ఉందిరా చిన్ని.
రెడ్ మొహం మంకీ అనుకున్నాను.
ఏంది వాళ్ళు వీడియో తీసుకుంటారు కదా వాళ్ళు.
అవి కొట్టుకుంటున్నాయి రా చిన్ని.
షార్ట్ కూడా
అవును చూ,
ఎందుకు ఇట్లా మంచి తీసుకో పోతున్నట్లు.
మంచిగానే తీసుకున్నాలే. వీడియో మొత్తం నువ్వు వరుసేదే ఎక్కువ ఉంటుంది చూడు.
నాకు ఇట్లా ఎదురుగా పెట్టి నాకు డ్రైవింగ్ దగ్గర నుంచి ఒక వీడియోది షార్ట్ది.
సరే.
జాగ్రత్త.
ఒరే క్రొకడైల్ రావాలంటారా ఇక్కడ నుంచి, భలే ఉంటుంది నీకు.
నాకు భయం వేస్తుంది.
కానీ ఇవి ఫేమస్ ఫారెస్ట్.
ఏంది?
అరే కన్నీ
అమ్మో భయం వేస్తుంది, తొందరగా.
సూపర్.
వావ్! ఇక్కడ చూసినారా ఎన్ని డియర్స్ ఉన్నాయో. డియర్స్, మంకీస్ అన్నీ కలిసే ఉన్నాయి. ఎంత బాగుందో ఈ పిక్చర్ చూడడానికి. యాక్చువల్గా మనం చిన్నప్పటి నుంచి చూసే ఉంటాం చాలా జూలలో అట్లా జంతువుల్ని. బట్ ఇదేంటంటే ఈ ఫారెస్ట్ రిజర్వ్ అంతా కూడా వాటి ప్లేస్ కదా, వాటికి ఇష్టం వచ్చినట్టు స్వేచ్ఛగా అవి తిరుగుతుంటాయి, కొట్టుకుంటుంటాయి. వైల్డ్ యానిమల్స్ లైఫ్ ఎలా ఉంటుంది అనేది మనం ఇక్కడ చూస్తాము. మామూలుగా జూలలో అయితే అట్లా ఉండదు కదా, బలవంతంగా బ్రతుకుతున్న జీవుల్ని చూస్తుంటాం. దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. ఒక 50-60 జింకలు ఉన్నాయి ఇక్కడ. మా చిన్నోడైతే సూపర్ ఎక్సైటెడ్ అసలు ఇవన్నీ చూసుకుంటూ.
మేము హాయిగా ఏనుగుని చూసినాము, డియర్స్ ని చూసినాం.
ఏనుగు అది ఇంకా డిఎస్
ఇంకా అంతేలే, ఏనుగు డియర్స్ చూసినాం. ఇంకా టైగర్స్ ఏమన్నా కనిపిస్తేమో చూడాలి, మీకు కూడా చూపిస్తా.
టైగర్స్ కనపడవు.
ఎక్కడున్నాయి?
కానీ అసలు గ్రీనరీ గ్రీనరీ చాలా బాగుంది అసలు. లొకేషన్స్ అయితే సూపర్ ఉన్నాయి. ఎంతైనా ఇట్లా గ్రీనరీ ప్లేసెస్ లో ట్రిప్పులు వేస్తే చాలా బాగుంది. ఇదంతా బందిపుర ఫారెస్ట్ అన్నమాట. ఎంత బాగుంది కదా అసలు. ఇక్కడ మొత్తం అన్ని జీపులే కనిపిస్తున్నాయి చూసినారా. ఇక్కడ మనం సఫారీకి వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు అనమాట. వాళ్ళు జీప్లలో తీసుకెళ్తారు. బట్ టూ మచ్ కాస్ట్లీ కూడా ఉంటాయి.
ఏ ఊరంటే చెప్తా, అది నాకు కూడా తెలియదు. ఇది మరి మ్యాప్స్లో అయితే చూడాలి. అదే నేను అదే
అదో జీప్ సఫారీ అని ఉంది. ఈ జీపులన్నీ అవే. ఇది ఊరు ఏంటంటే మాసినగుడి అనమాట. ఇందులో మొత్తం సఫారీలే నడుస్తాయి. అంతా కూడా బ్యాంబూ రిజర్వ్ అనమాట. చూసినారా బ్యాంబూస్ ఎట్లా పడితే అట్లా ఉన్నాయి, చాలా ఉన్నాయి ఇక్కడ.
ఇక్కడ చూసినారా ఏదో పెయింటింగ్ చేసిన ఒక ఫోటో ఫ్రేమ్ లాగా ఉంది కదా. మాకైతే ఇట్లా మంచి మంచి లొకేషన్స్ కనిపించిన చోటల్లా కొంచెం దిగి టైం స్పెండ్ చేస్తూ వచ్చినామన్నమాట. చాలా హ్యాపీ అనిపించింది. ఈ రోడ్ అంతా కూడా చాలా బాగుంది. ఇంకా ఊటీకి ఇంకా దగ్గరలో ఉన్నాము అన్నప్పుడు ఇంకా హై హిల్ స్టేషన్, ఇంకా ఇక్కడ నుంచి మొత్తం హై హిల్ స్టేషన్ స్టార్ట్ అయిపోయింది. మొత్తం వాళ్ళే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినారనమాట. 36 హెయిర్ పిన్ బెండ్స్ స్టార్ట్ అయిపోయినాయి ఇక్కడ నుంచి. 36 హెయిర్ పిన్ బెండ్స్ ఉన్నాయంట. సో హెయిర్ పిన్ బెండ్స్ అని ఎందుకు పెట్టినారో ఎగ్జాక్ట్గా నాకు ఇప్పుడు అర్థమైంది. నిజంగానే అది హెయిర్ పిన్ లానే ఉన్నాయి అసలు. సో ఇక్కడ సెకండ్ గేర్లో వెళ్ళమని వాళ్ళే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారనమాట సైడ్స్కి.
సెకండ్ గేర్ అని వాడే పెట్టినాడు.
సో నాకైతే నేనైతే ఇచ్చే సజెషన్ ఏంటంటే ఫస్ట్ టైం ఊటీకి వెళ్ళాలి అని అనుకునే వాళ్ళైతే కార్ కండిషన్ని మంచిగా పెట్టుకొని, సో కార్ కండిషన్ని చూసుకొని వెళ్ళాలి.
లాజిక్ అర్థం చేసుకో. అంటే హై గేర్స్లో పోలేము, బండి ఆగిపోతుంది. అయితే
మేమైతే ఊటీకి వెళ్ళే ఒక 3-4 డేస్ ముందే కార్ని సర్వీసింగ్కి ఇచ్చామన్నమాట. సో వాళ్ళు బ్యాటరీ చేంజ్ చేశారు, చిన్న చిన్నవన్నీ చేంజ్ చేశారు. సో మాకైతే ఏం ప్రాబ్లం అవ్వలేదు. సో చాలామంది కూడా అక్కడ ఆగిపోయినారు హిల్ స్టేషన్లో. ఒక 3-4 ఫ్యామిలీస్ కార్ బ్రేక్ డౌన్ అయ్యి ఆగిపోయాయి అనమాట.
ఎంత బాగుంది కదా, కలర్ఫుల్.
సో అందుకని చెప్తున్నా.
Ooty is very very Very, very nicer than Taj Mahal.
మేము ఇక్కడ ఆపుకున్నాం, చాలా బాగున్నాయి. చిన్న చిన్న షాప్స్ కూడా ఉన్నాయి ఇక్కడ, ఏమైనా తీసుకుందాం అని చెప్పి ఆపుకున్నాం. చాలా ఎంత హైట్లో వచ్చినాం తెలుసా, ఆల్మోస్ట్ అసలు చిక్కమంగళూరు కొండలు ఏం పనికిరావు, చాలా హైట్లో వచ్చేసినాము. అంత హైట్లో కూడా ఫుల్ ఎండ కొడుతుంది కానీ చలి పెడుతుంది. చూస్తున్నారా సన్లైట్ ఎట్లా పడుతుంది మొహం మీద, కానీ ఫుల్ చలి పెడుతుంది.
సో ఇంక ఇక్కడ మా చిన్నోడు ఏదో రిలాక్స్ అవుతాడని చెప్పి అట్లా స్టాప్ చేసుకున్నాము. చిన్న చిన్న షాప్స్ కూడా ఉన్నాయి. షాప్స్ అయితే ఎక్కువ లేవులేండి, వెరీ రేర్గా ఉన్నాయన్నమాట. ఇక్కడ నుంచి మనకు మ్యాగీ ప్యాకెట్స్ కూడా ఎక్కువ ఉన్నాయి. So hill stations Maggi combination చాలా బాగుంటుందంట. అంటే చాలామంది ఇష్టపడతారంట మ్యాగీ తినడానికి. అంటే బాగా చల్ల చల్లటి వెదర్లో వేడివేడిగా <laughs> ఉంటే బాగుంటుంది కదా. సో ఇక్కడ చూడండి మ్యాగీ స్టార్ట్ చేసిందా అంటే ఏదో చేయడానికి. సో ఆకులో పెట్టి సర్వ్ చేస్తున్నారనమాట. నేనైతే ఇక్కడ మ్యాంగో తిన్నా.
బాగుందా?
ఇంతకీ ఇట్లెట్లా తెలుస్తున్నాయి వీళ్ళకి?
హ్యాపీయా? ఆంటీ మ్యాగీ చేస్తుంది వేడివేడిగా. ఇదంతా షూటింగ్ స్పాట్ అంట. ఎట్లా ఎక్కుతున్నారు చూడండి జనాలు.
కానీ మనం
అసలు అదిరిపోయింది. చూసినారా, కనిపిస్తుందా లేక్? ఇంకా దగ్గరికి పోతున్నాం చూడండి, చూపిస్తా. ఇది పాయకర లేక్ అన్నమాట. మేము బోట్ హౌస్ కోసం వచ్చినాం, బోటింగ్ కోసం. ఎంత బాగుంది కదా.
సో బోటింగ్కి మనకు ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉన్నాయన్నమాట. స్పీడ్ బోట్ అయితే 1150, జెట్స్కి అయితే 1200 అండ్ 8 సీటర్స్కి ఒక రకంగా, 5 సీటర్స్కి ఇంకో కాస్ట్ అలా ఉందన్నమాట. సో ఇక్కడ ఓన్లీ పైన మాత్రమే ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి. కింద ఇట్లా లేక్కి వెళ్తున్నాం కదా, కింద ఎక్కడా కూడా సైడ్స్కి ఫుడ్ స్టాల్స్ పెట్టలేదు. అండ్ వాటర్ క్లియర్గా ఉన్నాయి, సరౌండింగ్స్ కూడా చాలా నీట్గా ఉంది. అదే
ఇది జెట్ స్కై అనుకుంటా. ఇది 1350 అనమాట. ఇప్పుడు మేము వెళ్ళేది ఇలాంటిది. ఫుల్ స్పీడ్ వెళ్తాయి. 20 మినిట్స్, ఇది 10 మినిట్స్, ఇది కూడా 10 మినిట్స్, అండ్ ఇదైతే 20 మినిట్స్ అనమాట. 8 సీటర్. చూడు.
ఫోన్ వాటర్ లో పడేయొద్దు.
చిన్ని
అమ్మో! ఇందాక నా ఫోన్ కింద పడింది. దెబ్బకి ఇంకా ఫోన్ ముట్టుకోలేదు. అమ్మో! నీళ్ళలో కనబడితే ఇంకేమన్నా ఉందా? ఇంకంతే సంగతులు అని చెప్పి. కానీ మనం ఊరుకుంటామా? మళ్ళీ కాసేపు అయిన తర్వాత మళ్ళీ ఫోన్ తీసుకొని గట్టిగా పట్టుకొని మరీ షూట్ చేసిన. ఇదంతా మంచి మెమరీ ఉండాలి కదా, మీకు కూడా చూపించాలి కదా అని చెప్పి.
చాలా బాగుంది బోట్ ఎక్స్పీరియన్స్, అసలు సూపర్ ఉంది. మా చిన్నడైతే బైక్ ఎక్కుదాం అంటున్నాడు మళ్ళీ.
కాదు, ఊటీలో లేక్ అంటే ఇది.
ఈ పైకార లేక్ చాలా చాలా బాగుంది అసలు. చాలా మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది అనమాట. చెత్త చెదారం అది అట్లా అంతా ఏం లేదు, చూస్తున్నారు కదా మీరు. సూపర్ ఉంది. స్పీడ్ బోట్ ఎక్కినాం మేము, ఎక్స్పీరియన్స్ బాగుంది. మొత్తం సింగిల్ సింగిల్ తిప్పినాడు సింగిల్ జరా అన్నట్టు. మధ్యలో నా ఫోన్ టప్పని కింద పడింది, ఇంకా సప్పుడిగా
కింద పడిందా?
కింద పడితే ఇంక నేను ఆఫ్ చేసిన. లాస్ట్ టైం ట్రిప్కి వెళ్ళినప్పుడు ఇట్లనే ఎక్కడ చిన్న ఎక్కడ తన్నీరుబావి బీచ్లో
స్పెక్స్ కింద పడిపోయింది.
స్పెక్స్ పోగొట్టుకున్నా నేను. ఇప్పుడు కానీ ఫోన్ పోయి ఉంటే మా ఆయన నన్ను ఇక్కడే వదిలేసి వచ్చేవాడు.
సో ఇక్కడ నుంచి స్టార్ట్ అయినాయి ఇంకా హోమ్ మేడ్ చాక్లెట్స్ అని చెప్పి, టీ పౌడర్స్ అని చెప్పి, ఎటు చూసినా ఇవే ఉన్నాయి ఇంకా. సో నేనైతే చాక్లెట్ టీ పౌడర్ తీసుకున్నా.
గ్రీన్ టీ అంట, లైమ్ టీ అంట చాలా ఉన్నాయి. నేనైతే ఇక్కడ చాక్లెట్ టీ తీసుకున్నా. రేపు మా ఆయన ఏదో ఎక్కడికో తీసుకెళ్తా అన్నాడు, అక్కడ టీ పౌడర్స్ చాలా ఉంటాయంట టీ ఫ్యాక్టరీ దగ్గరికి.
డబ్బులు ఫస్ట్.
సో అక్కడ తీసుకుందామని అనుకుంటున్నా. ఇక్కడ మనకు బిర్యానీ మసాలాలకు కావాల్సినవి కూడా ఉన్నాయి చూసినారా. ఇక్కడ ఈ బిర్యానీ మసాలాలు అన్నీ ఉన్నాయి, ఇక్కడ చాలా ఉన్నాయి. ఇక్కడ ఇవన్నీ చాక్లెట్స్ అనమాట. మా చిన్నోడు సంపుతున్నాడు చాక్లెట్స్ తీసుకుందామని. ఇది ఒక్క బాక్స్ 240 రూపీస్ అంట.
సో ఇప్పుడేమో పైకారా లేక్ అయిపోయింది. ఇప్పుడు పైకారా వాటర్ ఫాల్స్కి వచ్చామన్నమాట. ఇక్కడ టికెట్ తీసుకోవాలి. టికెట్ తీసుకుంటేనే కిందకి మనకు అలో ఉంటుంది అనమాట. సో ఇక్కడ నుంచి వ్యూ చాలా బాగుంది. ఇప్పుడు టైం 2 అట్లా అవుతుంది. సో అయినా కూడా వెదర్ చాలా కూల్గా ఉంది. సో వాటర్ ఫాల్స్ అంటే మరీ వాటర్ ఫాల్స్ లాగా ఏం లేదు, కానీ చిన్న చిన్న ఫాల్స్ ఉన్నాయి. సో ఇక్కడ మనం ఎంతసేపు అయినా సేద తీరవచ్చు. చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది ప్లేస్ అంతా. అక్కడ ఒక 1 అవర్ టైం స్పెండ్ చేసి స్టార్ట్ అయిపోయినాం. ఇప్పుడు టైం 3 అవుతుంది. అసలు మొత్తం ఎవరైనా చూస్తే పొగమంచో ఇది లేకపోతే పొగన అనుకుంటారు కదా, ఇదంతా క్లౌడ్స్ అనమాట. ఊటీ సీ ఆల్టిట్యూడ్కి 2240 మీటర్స్లో ఉంది. అంటే ఎంత పీక్స్లో మనం ఉన్నాం కదా, అందుకే మొత్తం క్లౌడ్స్ తోటి ట్రావెల్ చేస్తున్నాం. నాకైతే చాలా నచ్చింది.
From don't.
Oh, I'm from Bangalore in Karnataka.
మా చిన్నోడికి ఇదేదో టెలిఫోన్ కనిపించేసరికి భలే ఆనందం అవుతుంది.
Okay, bye. I will call them.
అన్ని మొబైల్ ఫోన్సే కదా ఇప్పుడు, వీళ్ళకి ఇలాంటి ఫోన్స్ కనిపించేసరికి మంచిగా విచిత్రంగా అనిపిస్తుంది. ఒత్తి ఒత్తి పెడుతున్నాడు.
అసలైతే ఎంత చలి ఉందంటే అబ్బో, ఫస్ట్ టైం లైఫ్లో ఇంత చలిని బేర్ చేయడము, అసలు వణుకొస్తుంది. అసలు ఈ బ్లాంకెట్స్ కూడా ఇంతలా ఉన్నాయి కదా, చల్లగా ఉన్నాయి. అసలు ఎక్కడో వాటర్లో ముంచి అద్దె తెచ్చినట్టు చల్లగా ఉన్నాయి. మొత్తం అంతా స్వెటర్స్ వేసుకోవాల్సింది. ఇక్కడ చూసినారా ఈ రూమ్స్లో అసలు ఫ్యాన్ ఏసీ అయితే అసలు ప్రసక్తే లేదు, ఇంకా ఫ్యాన్లు కూడా లేవు అసలు.
నేను స్వెటర్ వేసుకున్నాను.
మొత్తం మేమైతే ఇంకా మాటలు కూడా వణుకొస్తుంటే మాట్లాడుతుంటే. ఇప్పుడు టైం ఎంత తెలుసా, లిటరల్గా 3 o'clock అయింది మధ్యాహ్నం 3 గంటలకి. చలి విపరీతంగా ఉంది. మేము రెడీ అయిపోయి మొత్తం అందరం స్వెటర్స్ వేసేసుకున్నాం. ఇంకా చలి మాత్రం అమ్మో వణుకొస్తుంది అసలు. సో ఇది హోటల్ అనమాట. Hotel name lake front home hotel. Okay, so ఇది ఎంట్రన్స్. ఎంట్రన్స్ నుంచి మనకి ఇటు సైడ్ మొత్తం సిట్టింగ్ ఏరియా ఉందన్నమాట. మంచిగా బాగుంది, లేక్ వ్యూ ఉందన్నమాట. సో టేబుల్స్ నీట్గా చైర్స్ అవి వేసి మొత్తం నీట్గా అరేంజ్ చేశారు. మనకి ఇక్కడే ఫుడ్ కూడా ఉంటుంది, కావాలంటే ఫుడ్ తినుకుంటూ ఇక్కడ లేక్ వ్యూని ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం కార్ పెట్టేసుకున్నాం, పార్కింగ్ అనమాట ఇదంతా. అండ్ ఇదేమో రూమ్స్ అనమాట. ఇక్కడ చూసినారా, ఇక్కడ నుంచి స్టార్ట్ అయిన రూమ్స్ ఇదొకటి అదొకటి, అది మాది లైటింగ్ ఉండేది. అండ్ ఇక్కడ ఏంటంటే ఈ రూమ్స్కి బాల్కనీస్ ఉన్నాయన్నమాట. సో బాల్కనీ వ్యూ ఇలా ఉంటుంది, మీకు చూపిస్తా. సో ఇక్కడ చైర్స్ అవి ఉన్నాయి, కర్టన్స్ ఉన్నాయి. సో ఈ రెండు రూమ్స్ కాస్ట్ ఎక్కువ అనమాట. సో మాది కంపేర్ చేస్తే 1000 తక్కువ. అండ్ ఇక్కడ ఒక రూమ్ ఉంది. సో ఇదంతా కూడా బాల్కనీ ఏరియా అనమాట. అండ్ ఇటు నుంచి ఇటు వచ్చేస్తే చాలా బాగుంది వ్యూ అయితే, హోటల్ వ్యూ. ఇప్పుడేమో వర్షం పడుతుంది, నేను వర్షంలో తడుచుకుంటేనే మీకు చూపిస్తున్నా. అండ్ ఇక్కడ ఉయ్యాలుంది, హ్యాపీ ఇక్కడ కూర్చొని ఊగుకుంటూ ఏమన్నా తాగుతూ ఊగుతూ ఇక్కడ లేక్ వ్యూని ఎంజాయ్ చేయొచ్చు మంచిగా. అండ్ ఇదంతా కూడా ఇదిగోండి ఇక్కడ ఇలా అనమాట. ఇటు సైడ్ ఇవన్నీ కూడా రూమ్సే.
అమ్మ, నేను స్వింగ్ ఎక్కొచ్చా?
ఎక్కువ కూర్చో, మా చిన్నోడికి ఉయ్యాలు ఉంటే చాలు, ఇంకేం అవసరం లే. నాకు తెలిసి ఇక్కడ ఒక 3-4 రూమ్స్ ఉన్నాయి. అండ్ ఇదిగోండి ఇక్కడంతా కూడా వ్యూ పాయింట్ ఎంత బాగుంది చూసినారా, మొత్తం లేక్ వ్యూ. ఇది ఊటీ మెయిన్ లేక్ అనమాట. మేము మార్నింగ్ వెళ్ళింది అదేం లేక్, పైకరా లేక్ అనమాట. అండ్ ఇవి కూడా రూమ్సే. అండ్ ఈ రూమ్స్ వచ్చేసి మొత్తం 5000, 6000, 7000 రేంజ్లో ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి 3,000 to 4000 రేంజ్లో ఉన్నాయి. అండ్ అటు సైడ్ మీకు ఫస్ట్లో చూపించిన కదా, అవి 2 to 3 range అనమాట. సో ఇది మా హోటల్ వ్యూ అయితే ఇలా ఉంది. చాలా బాగుంది హోటల్ అయితే, లేక్ వ్యూ మాత్రం చాలా బాగుంది. ఒరే చిన్నగా రా చిన్ని, కింద పడతావు.
అదనమాట.
ఎలా ఉంది మా రూమ్? బాగుంది కదా? మీరు కూడా ఖచ్చితంగా రావాలనుకుంటే ఈ హోటల్ బుక్ చేసుకోండి, చాలా చాలా బాగుంది. అసలు నాకు ఏమంటారు ఇది వచ్చేస్తుంది చలికి.
ఇక్కడ చూసినారా, black currant, strawberry, peach, raspberry ఇవన్నీ టీ పౌడర్స్ అనమాట. చిన్న చిన్నగా ఒక 50 గ్రామ్స్ అనమాట ఇవన్నీ కూడా ఒక్కొక్కటి. సో మనం ఎవరికైనా గిఫ్ట్ చేయొచ్చు. సో నేను చెప్పినా కదా మొత్తం అన్నీ కూడా tea powders, home made chocolates అని ఎక్కడ చూసినా అవే ఉన్నాయని చెప్పి మేము హోటల్ నుంచి అలా బయటకు వచ్చామన్నమాట. సో ఊటీ సిటీని ఎక్స్ప్లోర్ చేద్దాం ఎలా ఉందని చెప్పి. సో ఇవన్నీ కూడా హోమ్ మేడ్ చాక్లెట్స్ అని అన్నీ ఉన్నాయి. అండ్ ఇవి ఏమో టీ అండ్ కాఫీలోకి తింటారంట ఇవి. సో వాక్రే అంటారంట వీటిని. సో అక్కడ చాలామంది కూడా టీతో పాటు కాంబినేషన్గా యూజ్ చేస్తున్నారు.
మీకు గోవాలో ఇచ్చినట్టు.
అవు కన్నీ గోవాలో ఇచ్చివేటివి. ఓయ్ కన్నీ,
కాదు, రూమ్ లోపల బట్టలు ఇవన్నీ టిబెటన్ మార్కెట్ ఇది ఒరిజినల్గా.
అవునా?
అన్ని ఫిక్స్డ్ ప్రైస్ ఉంటాయి. అంతా టిబెట్ వాళ్ళు చూడు, వాళ్ళంతా అదే షాప్ వచ్చినట్టు
ఏమన్నా తీసుకుంటా కానీ గుర్తుగా.
చూడు మరి తొందరగా.
बैक साइड मिलेगा।
ये కాంప్లెక్స్ అందరు.
हाँ, कॉम्प्लेक्स में।
చిన్నది ఇట్లా పెట్టుకో. ఏది నచ్చింది నీకు? పింక్ది నచ్చిందా, యాష్ నచ్చిందా?
పింక్ నచ్చింది.
పింక్ నచ్చిందా?
పింక్ ప్లస్ ఇది నచ్చింది.
సర్లే పింక్ తీసుకుందామా?
पिंक लेना, पिंक लेना,
సర్లే పింక్ తీసుకుందామా? కానీ
पिंक करके जो बच्चे का ना फिर बस जीत करेगा बाद में।
వెళ్దాం, ఇది అయిపోతుంది. టిబెట్ వాళ్ళు వచ్చి వాళ్ళు
మొత్తానికి ఈ టిబెట్ మార్కెట్లో మేము మా చిన్నోనికి స్వెటర్ కొన్నాం.
ఇదంతా టిబెట్ వాళ్ళు
టిబెట్ నుంచి వచ్చి ఇక్కడ స్టాల్స్ పెట్టుకొని అమ్ముతున్నారనమాట. ప్యూర్ క్వాలిటీ, ఇక్కడే సెటిల్ అయిపోయారనమాట.
స్టాల్స్ కాదు, ఎప్పుడో సెటిల్ అయిపోయినారు.
క్వాలిటీ చాలా బాగుంది and fixed rate, no bargaining. మా చిన్నోడి స్వెటర్ వచ్చేసి 800 పడ్డది. చాలా చాలా బాగుంది, స్మూత్గా భలే ఉంది, ఫర్ఫర్ చాలా బాగుంది. చిన్ని ఇంక వా. ఇప్పుడైతే
Went to Tibet market
Tibet మార్కెట్కి ఇంకా
and
Tibet మార్కెట్లో ఇది కొనుక్కున్నాను.
మొత్తము టిబెట్ మార్కెట్ అయితే చాలా బాగుంది. చూసినారు కదా, మొత్తం అంతా స్టాల్స్ చాలా బాగున్నాయి అండ్ రీజనబుల్ ప్రైజెస్ కూడా. ఇదిగోండి, ఇది స్వెటర్ ఎంత 700 అనమాట. చాలా బాగుంది, మెత్త మెత్తగా భలే ఉంది.
quality is very good.
And లోపల ఇదిగోండి రెయిన్ ప్రూఫ్, ఇది
Quality is very
అవును,
రెయిన్ కోట్ లాగా. అండ్ ఇంకొకటి టీ పౌడర్స్ తీసుకున్నాం. అవి అబ్బా అవి కార్లోనే ఉన్నాయి, చూపించాలనుకున్నా.
ఇదో ಇದು rain coat.
ఏమేమి టీ పౌడర్స్ తీసుకున్నాం రా చిన్ని మనము? ఒకటేమో కాఫీ పౌడర్ తీసుకున్నాము, ఇంకొకటి masala tea powder and
Masala tea,
Masala tea and chocolate tea powder
chocolate tea powder. ఇంకా chocolates తీసుకున్నాము, బాగున్నాయి. మొత్తం ఎక్కడ చూసినా
strawberry chocolate
బాగున్నాయి so much.
Chocolate factories.
and wait, wait, it is maska. I think it is getting maska.
లేదులే, బాగుందిలే.
I think it is maska Chini.
Main ఒకటి ఏంటంటే ఇప్పుడు ఈ వ్లాగ్ ఎండ్ అయ్యే లోపల నేను మీకు చెప్పాలనుకున్నది ఏంటంటే బెంగళూరు టు మైసూర్ వరకు హైవే రోడ్డు చాలా బాగుంది. అండ్ దాని తర్వాత కానీ అదేంటి ఊరి పేరు అది
మైసూర్ తర్వాత బందీపూర్ నుంచి ఫారెస్ట్
బందిపుర నుంచి ఫారెస్ట్ రిజర్వ్ ఉంది. అస్సలు నిజంగా చెప్తున్నా, journey చేసినట్టే లేదు తెలుసా.
నెక్స్ట్ లెవెల్.
ఊటీ వరకు కూడా journey చాలా ప్రశాంతంగా ఉంది, సూపర్ ఉంది అసలు.
లేదు, అది ఊటీ వరకు ఉండదు. Tigers, elephants, deers అయితే ఫుల్ కుప్పలు కుప్పలు జింకలు.
and టైగర్స్ తప్ప మేము అన్నీ చూసినాం.
జింక చక్క జింక చక్క ఉన్నాయి.
జింకలు అయితే అసలు ఎన్ని ఉన్నాయో, చాలా చాలా బాగుంది.
ఒకసారి అయితే ఒకే దగ్గర 50-60 గుంపు ఉన్నాయి చూసినా కదా.
జింక చక్క జింక చక్క.
అవి జింకలు కోతులు కదా, జింకలు కోతులు కలిసి ఉన్నాయి.
మిక్స్
నేను క్యాప్చర్ చేసినా కదా, కానీ మేబీ దాంట్లో సరిగ్గా కనపడిందో లేదో. మేమైతే కళ్ళారా చూసినా ఎంత బాగున్నాయో అసలు, చాలా మంచిగా అనిపించింది అన్ని జింకలు కోతులు ఒకే దగ్గర ఉండడం చూసి. అండ్ చెప్పు,
అండ్ ఆల్సో డియర్స్ ఇద్దరు ఉన్నారు. వాళ్ళిద్దరు డియర్స్ ఇట్లా
కొట్టుకుంటున్నాయి, ఫైటింగ్ చేస్తున్నాయి మొత్తం కొమ్ములు,
కొట్టుకుంటున్నాయి. జింక చక్క జింక చక్క కొట్టుకుంటున్నాయి.
కొమ్ములతోటి డిషింగ్ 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 మనం ఫైట్ చేస్తున్నాయి. కానీ
సారీ.
ఇంకోటి ఏంటంటే ఊటీ అసలు బ్యూటిఫుల్ సిటీ, అసలు చెప్పాలంటే చాలా చాలా బాగుంది.
జింక చక్క.
మేము ఇప్పటివరకు పోయిన ట్రిప్స్లో నాకు బాగా చాలా మంచి ఫీల్ వచ్చిందంటే ఊటీ. ఫస్ట్ చిక్మంగళూరు, దాని తర్వాత ఊటీ. రాంగ రాంగ నాకు ఏమర్థమైందంటే నాకు ఆమె హిల్ స్టేషన్ లవర్ అని నాకు బాగా అర్థమైంది. బీచ్ ఇవన్నీ కంటే నాకు హిల్ స్టేషన్స్ అంటే చాలా ఇష్టం అయిపోయింది.
వావ్, ఏంటి హిల్ స్టేషన్ అంటే ఏంటి చెప్పమ్మా ఒకసారి.
ఇంకొకటి
హిల్ స్టేషన్ అంటున్నావు,
హిల్ స్టేషన్ అంటే హిల్స్ మీద
హిల్స్ మీద రైల్వే స్టేషనా?
హిల్స్ మీద వెకేషన్కి వెళ్ళడం, హిల్స్ ఉండే దగ్గర మనం వెకేషన్కి వెళ్ళడం.
హిల్ స్టేషన్ అంటే, హిల్ స్టేషన్ అంటే హిల్ మీద పోలీస్ స్టేషనా, రైల్వే స్టేషన్
తలకాయలే.
కదరా చిన్ని?
హిల్ మీద సుష్మిత స్టేషన్,
చిన్ని
అరే ఆగరా, నేనేమో చెప్పాలనుకున్నా మర్చిపోయినా అసలు.
హిల్ మీద రేడియో స్టేషన్.
అరే ఇంకా ఏంటంటే ఊటీ చాలా హైట్స్లో ఉంది అసలు.
స్టోరీ చెప్పు. చాలా ఎంత హైట్స్ నానో, చాలా హైట్స్.
అసలు మేము ఇప్పుడు స్వెటర్లు వేసుకొని పడుకోవాలి తెలుసా. స్వెటర్లు వేసుకొని ఇదిగోండి ఇంతలా దుప్పటి కప్పుకొని అయినా కూడా చలి తగ్గుతుందో తగ్గదో చెప్పలేము. ఇంకోటి తెలుసా, మేము ఏసీని కరెక్ట్ ఊటీకి వచ్చినప్పటి నుంచి ఎట్లా వాడుతున్నాం తెలుసా, హాట్ ఎయిర్ పెట్టుకుంటున్నాం. నాకు తెలిసి ఊటీలో బతికేటోళ్ళందరూ ఏసీని అట్లే వాడుతున్నారో ఏమో.
అట్లా కాదు, ఏసీ అంటే కార్ ఏసీ అని చెప్పాలి.
కార్ ఏసీ అసలు అయ్యో ఇక్కడ రూమ్స్ ఇళ్ళలో అసలు ఫ్యాన్లు ఏసీలు ప్రసక్తే లేదు. ఎంత చల్లగా ఉందంటే ఇప్పుడు కూడా ఏదో ఐసుగడ్డలలో ముంచి తీసినట్టు ఉంది. బయటికి పోయి వచ్చినాం కదా, అట్లే అమ్మో ఎముకలు అన్నీ అవుతున్నాయి. ఇదన్నమాట ఈ వ్లాగ్ అయితే, ఊటీ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Hope you people like this. Tomorrow ఏంటంటే రేపొద్దున కానీ ఎక్కడెక్కడికి వెళ్తున్నాం రేపొద్దున?
కునూర్.
కునూర్కి వెళ్ళి అక్కడ టాయ్ ట్రైన్ ఎక్కుతాము, అదొకటి. కునూర్ ముందు ఇక్కడ టీ పాయింట్ చాలా బాగుంటుంది అంటే, చాక్లెట్ ఫ్యాక్టరీ అవి ఉంటాయంట, అవి చూడాలనుకున్నాము. యాక్చువల్గా ఈరోజే అనుకున్నాం, బట్ ఈరోజు టైం కుదరలేదు. That rain పడింది, బాగా వర్షం వచ్చింది. సో రేపు పొద్దున టీ ఫ్యాక్టరీనా
టీ ఫ్యాక్టరీ.
చూడండి
టీ ఫ్యాక్టరీకి వెళ్ళి మళ్ళీ ఇంకొకటి ఏదో అక్కడ చిన్న చిన్న వ్యూ పాయింట్స్ ఉన్నాయి, అక్కడికి వెళ్ళిన తర్వాత కునూర్కి వెళ్ళి ఇంకా అక్కడి నుంచి రిటర్న్ టు బెంగళూరు.
అమ్మ, నేను
బాయ్ చెప్పేసి ఏంట్రా ఇంకందరూ. కన్నీ
చెప్పండి.
Bye
కన్నీ bye.
Bye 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 bye.
bye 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 bye.
Please like, share, subscribe my channel Sushmitha Ranga vlog.
Bye. Vlog.
Bye bye.